వానరుడు మానవుడవ్వడానికి మూలం అతనిలోని అగ్ని. ఆకలిని అంతం చేసే అగ్నిని అదుపు చేసి దీపంగా మార్చి వెలుగు చూపించాల్సిన మనిషి ఆశ అనే ఆజ్యం పోసి తనలోని అగ్నిని తీవ్రమైన జ్వాలగా మార్చాడు. కామ, క్రోధ, లోభ, మోహ, మదమాత్సర్యాల మత్తులో మండే ఆ జ్వాలలకి తానే ఆహుతైపోయాడు. అందంగా వెలగాల్సిన జ్యోతి ఇలా అగ్నికీలలు వెదజల్లే జ్వాలగా మారిపోయింది. భగభగా మండుతున్న ఈ జ్వాల ఈ కథకి ఆరంభం కాదు, అంతం. ఆ అంతానికి కారణం
ఆశయనే అగాధం, ఆశయనే అగాధం, ఆసే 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 అత్యాసే, అత్యాస వెనుకే దురాసే.
ఆశ పెరిగితే అత్యాశ, అత్యాశ ముదిరితే దురాశ. ఆశ దుఃఖానికి మూలం. దుఃఖానికి మూలమైన ఈ ఆశ మనిషి మనసులో ప్రతి మూలలోనూ దాక్కుని ఉంటుంది. ఇప్పుడు బిడ్డ పుడితే లడ్డూలు పంచాలని ఆశ, అది పాపైతే పట్నం నుంచి పెళ్లి కొడుకును తెచ్చుకోవాలని ఆశ. అదే బాబైతే బంగారు బొమ్మతో పెళ్లి చేయాలని ఆశ. పెళ్ళైన తర్వాత పిల్లలు పుట్టాలని ఆశ. ఆ పుట్టింది పాపైతే బాబు కావాలని ఆశ.
మండే జీవితం ఎండే బతుకు బహు నరకం, లేదు సుఖం.
సరిగ్గా కూసోవే.
ప్రతి మనిషికి ప్రతి నిమిషము ఆశలు పుడుతూనే ఉంటాయి. ఆశ లేకుండా బతకడం సాధ్యమా? సాధ్యమా? పోని నువ్వు చెప్పు, సాధ్యమా?
కాదు.
కాదు, సాధ్యం కాదు. భగవంతుడు సృష్టించిన ఏ జీవి వల్ల ఇది సాధ్యం కాదు. ఎందుకంటే మనల్ని సృష్టించిన వాడే ఆశని కూడా సృష్టించాడు కాబట్టి.
ఇల్లు పెళ్లి పిల్ల పాపలు ఇంటి
ఆయనంత బాగా చెప్తుంటే ఎందుకంట కొన్ని పాటు పడతావేంటి?
చెప్పడానికి డబ్బులు ఇస్తున్నారు గనక చెప్తున్నాడు. అదే ఊరికే చెప్పమను. ఆశ గురించి కాదు కదా, గోసి గురించి కూడా చెప్పడు.
నోరు ముయ్యవే. మనం ఏమన్నా డబ్బులు ఇచ్చింటున్నామా ఏంటి?
ఈడున్నోళ్ళని డబ్బుల కోసం ఏమారుతాడు, మనలాంటోళ్ళని సూపుల కోసం ఏమారుతాడు. సాల్దాడికి
సిసి ఆపు, ఎదవనోరేసుకుని అసహ్యంగా వాక్కు.
అసహ్యం నాకు పుట్టుకతో వచ్చింది, నేనేం చేయను?
మూసుకుని కూసోవే.
మూసుకుని కూర్చుందామనే అనుకుంటాం అందరము, కానీ మనసుని మూయలేము కదా. కామానికి కళ్ళు లేవు, ఆశకు చావు లేదు అంటారు. మన పుట్టుకకి మూలం కామం, ఆ కామానికి మూలం ఆశ.
అంటే కామం ఎంత సహజమో ఆశ కూడా అంతే సహజమన్నమాట. కానీ నాగరిక సమాజంలో బతుకుతున్న మనకు కామం మీద ఆశ మీద నియంత్రణ ఉండాలి. లేకపోతే మనకు జంతువులకి తేడా ఏముంది?
సహజమంట, నియంత్రణ ఉండాలంట. ఒక్క 2 నిమిషాలు నా కళ్ళల్లో కళ్ళెట్టు చూడమను. ఆడి కామం నియంత్రణలో ఉంటదో యంత్రం పనిచేయడం మొదలెట్టుద్దో సోద్దరి.
నార్మల్ నోటికి ఏదో తెదవాగి ఊరందరి ముందు నా పరువు తీయమాక. కొంపకు పోదాం పద. ఎంకాయమ్మా, మేము ఇంటికి వెళ్తున్నాం.
ఇల్లు పెళ్లి పిల్ల పాపలు ఇంటి నిండా కోరిన వసతులు ఉన్నా కూడా.
సరే పద. అదెక్కడ దొరికిందే నీకు?
అక్కడ నిలబడింది, రా రా అని బతిమాలింది. ఎల్లి పీక్కొచ్చేసాను. అన్నీ ఇలా దొరికితే ఎంత బాగున్నో.
ఏం మాట్లాడతావో ఏంటో. అవతల మీ నాన్న మన కోసం ఎదురు చూస్తా ఉంటాడు.
నీ తాగుబోతు మొగుడు ఎదురు చూసేది నీకోసం, నా కోసం కాదు. నా రాత బావుండి నా కోసం చూసే ఒకడు దొరుకుంటే ఈ పాటికి నేను కూడా నా తోటోళ్లాగే అదే పనిగా ముగ్గురు నలుగురిని కని పారేసేదాన్ని.
మళ్ళీ దేనికైనా రాసి పెట్టుండాలమ్మా, టేం రావాలి.
నిలుసుని సూత్తా ఉంటే ఇల్లు మన దగ్గరికి రాదు, మనమే నడుచుకుంటూ దాని దగ్గరికి వెళ్ళాలి. అలాగే టేము కూడా కాదు రాదు అని మూసుకుని కూసోకుండా మన టేంని మనమే మార్చుకోవాలి. ఏంటి సూత్తన్నా? నా గోడు నీకు అర్థం అవ్వదులే. ఏం తల్లివో ఏంటో. నా వయసు దాటెళ్ళవు గాని నా బాధ అర్థం చేసుకోలేకపోతున్నావు. రా, ఇంటికి ఇంకా 3 మైళ్ళుంది, నడుస్తూ ఆలోచిద్దు గాని రా.
మళ్ళీ బయటేదో బండి సప్పుడవుతాంది, ఓసారి చూడు.
సి, ఈ బతుకు సుఖం ఎలాగూ లేదు, కనీసం ప్రశాంతంగా పడుకోవడానికి కూడా లేదు.
చూడవే.
మంత్రసాని ఇంటికి వచ్చేసామమ్మా, కొంచెం ఓర్చుకో తల్లి.
అమ్మా, రాజుగారు బండి.
ఓ, రాజుగారు అమ్మాయి సరసుకి నెలలు నెప్పులొత్తున్నట్టున్నాయి. నేనెళ్ళి నీళ్ళు ఎడతాను, నువ్వు వెళ్ళి బొడ్డు పెక్కువేయడానికి కత్తట్టుకురా. ఎల్లో.
కొంచెం ఓర్చుకోమ్మా, వచ్చేసాం కదా.
సుబ్బయ్య లే, సుబ్బయ్య లే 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 సుబ్బయ్య.
సుబ్బయ్య, సుబ్బయ్య, నిన్నే.
ఆయన లేవకయ్యా, రామ్మా, రా, నిదానం. కొంచెం ఓర్చుకోమ్మా. అమ్మ సరసు, అయిపోయిందమ్మా, అయిపోయింది. కొంచెం ఓర్చుకో, కొంచెం సేపే తల్లి.
కొంచెం ఓర్చుకో
అమ్మా ముక్కమ్మా, ముక్కు అయిపోయింది సరసు, ముక్కు అయ్యో.
ముక్కు తల్లి.
ఎందుకే ఊరికే అరుస్తావు? రేపటి నుంచి తాగంలే.
సరసు ముక్కమ్మా, కొంచెం బిగపట్టు. ఏ మళ్ళీ అసే పట్టుకో.
సరసు అంతే.
దేవుడా, చచ్చిపోతున్నాను దేవుడా.
రేపు కూడా తాగితే సర్దుగాని ఇప్పుడు పడక.
ఏ మళ్ళీ మీ నాన్నను కాసేపు నోరు మూసుకుని ఉండమని చెప్పే.
మూసుకునుంటే ఆడు నా బాబు ఎలాగవుతాడు? నువ్వు పనిచూడు.
కొంచెం ముక్కమ్మా, కొంచెం. అయిపోయిందమ్మా, అయిపోయింది సరసు.
తినే అమ్మ బతుకు, చిన్న పిల్లలాగా ఎడుతున్నావంటే పడక.
పురుడు పోసి పుణ్యం కట్టుకున్నావమ్మా. నీ దయ వల్ల అంతా మంచిగా జరిగింది.
నేనుట్టి పూజారిని. ఆ దేవుడి ప్రసాదాన్ని మీ చేతుల్లో పెట్టడమే నా పని.
పిల్లోడు భలేగున్నాడు, అచ్చం నీ పోలికే. కొడుక్కి తల్లి పోలికలొత్తే అదృష్టమంట.
ఎవరు వదిలేసి ఎవరది? ఎవరు? పాదరక్షలకు రక్షణ లేకుండా ఇక్కడే వదిలేసి ఎక్కడికో వెళ్ళిపోయినట్టున్నారు. దగ్గరలో కూడా లేనట్టున్నారు. దూరంగా ఎవరైనా ఉన్నారా? అయ్యా! అయ్యయ్యో, ఇక బతికింది చాలే అని మూటా ముల్లే అన్ని ఇక్కడే వదిలేసి నీళ్ళలో దూకేసినట్టున్నారు. కాపాడండి! ఎవరో నీళ్ళలో దూకేశారు, కాపాడండి!
ఎందుకు అరుస్తున్నావు?
బతికే ఉన్నారా? అమ్మయ్యా, ఇందాకటి నుంచి పిలుస్తుంటే పలక్కపోతేను పోయారేమో అనుకున్నా.
నీటిలో ఉంటే ఎలా పలుకుతాను?
అలాగంటారా? నేను నీళ్ళల్లో ఉన్నా బయటున్నా ఒకటే లేండి. అయినా అన్నీ బయట వదిలేసి లోపలేం చేస్తున్నారు?
నీటిలో ఊపిరి పోయి ఉంటాం. యోగాలో ఒక క్రియ సాధన చేశాను.
భారతంలో దుర్యోధనుడు కూడా నీళ్లల్లో యోగా చేసేవాడంట. మీరాయనకు చుట్టాలన్నమాట.
అబ్బో, నీకు చాలా తెలుసే.
దేవుడు కళ్ళివ్వలేదు గాని నేర్చుకునే కళ్ళిచ్చాడు బాబు. అవును, గొంతు కొత్తగా ఉంది, ఏ ఊరు మంది?
ఏ ఊరు మంది కాదు, అన్ని ఊర్లు మనే. ఇలా ప్రకృతిని ఆస్వాదిస్తూ ఊరూరు తిరుగుతుంటా. ఓ విధంగా దేశ సంచారణ అనుకో.
సంచరిస్తూ పోతుంటే తిండేలాగా?
బతకడానికంటే ఎక్కువ సంపాదించాను, ఇంకా చాలనుకొని ఇలా సంచారం మొదలుపెట్టా.
ఓ, మీ సంచారం బాగా జరగాలని కోరుకుంటున్నా. తమరి పేరు?
శ్రీను, శ్రీనివాస్. నీది?
కన్నప్ప. అర్థమైంది, ఇది పెట్టిన పేరా పెట్టుకున్న పేరా అని. ఖచ్చితంగా పెట్టుకున్న పేరే. కన్నప్పిచ్చిన కళ్ళను తిరిగిచ్చిన ఆ శివుడు అదే కన్నప్ప పేరు పెట్టుకుంటే ఈ కల్లివ్వడా అని ఆశతో బతుకుతున్నా.
నీ ఆశ నెరవేరుతుందిలే తమ్ముడు. ఈ వేణువు పట్టుకొని తిరిగే కన్నప్పలో మంచి కళాకారుడు ఉన్నాడా?
ఖచ్చితంగా ఉన్నాడు. భుజం మీదున్న వేణువు భుక్తి కోసం, చేతిలో ఉన్న వేణువు సాధన కోసం.
శబాష్. ఏది ఓ మంచి పాట వాయించు, చూస్తాను.
చూస్తారా వింటారా?
<laughs> చూస్తూ వింటానులే, వాయించు.
సరే బాబు.